Sister, come in.
May come in? నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. పేషెంట్
నేనేనండి.
ఇంత గ్లామరస్ పేషెంటా? ఏంటి ప్రాబ్లం?
రాత్రిపూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు.
ఇది కూడా ఒక ప్రాబ్లమేనా? పగటి పట్టు తప్పండి.
పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్, ఆకలి ఉండదు, ఒకటే ఆయాసం.
ఓహో అలాగా, ఇలా వచ్చి కూర్చోండి.
Thank you. ఏం డాక్టర్ బరువుగా ఉన్నానా?
లేదు, భయంగా ఉంది. మీకు నిద్ర ఎందుకు పడడం లేదో అర్థమైంది. ఒకసారి లెగిస్తారా?
Yes doctor.
ఈవిడికి రెండు కాంపోస్ట్ టాబ్లెట్ ఇచ్చి మన కాంపౌండ్ ఏమైనా ఖాళీగా ఉంటే తోడుగా పంపించండి. వెళ్ళండి.
Okay doctor.
అమ్మో అయ్యా బాబోయ్, ఇది ఎక్కడ పేషెంట్ రా బాబు. చాలా కేర్ఫుల్ గా ఉండాలి. Yes, come in.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం. ఏంటి ప్రాబ్లం?
ప్రాబ్లం ఏమిటో మీరే చెప్పాలి డాక్టర్. రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టడం లేదు.
ఏంటి మీకు కూడా నిద్ర పట్టడం లేదా?
ఏ, మీకు నిద్ర పట్టదా?
నాకు నిద్ర పడుతుంది, కానీ రెండు రోజుకోసారి మెలకు వస్తుంది.
ఏం రోగాలో ఏమిటో, తిన్నదరగదు, ఆకలి కాదు.
ఓహో, చెక్ చేస్తాను. ఇలా వచ్చి కూర్చోండి.
అలాగే. ఏమిటి డాక్టర్ అలా ముడుచుకుపోతున్నారు?
ఏం లేదు, మీరు వచ్చి ఒళ్ళో కూర్చుంటారేమోనని.
ఏంట్రా, నన్ను నీ ఒళ్ళో కూర్చోమంటావా?
అదే కదా భయం.
భయమా ఆశ? ఇడియట్, స్టూపిడ్, రాస్కల్, పతివ్రతను పట్టుకుని పరువు తక్కువగా మాట్లాడతావా?
ఏంటమ్మా నువ్వు పతివర్తవా? ఈ మాట ముందు చెప్పొచ్చు కదా.
ఏమిటా నీకు చెప్పేది? ఆగు. ఒరేయ్, డాక్టర్ కాబట్టి బతికిపోయావు, చంపేసి ఉండేదాన్ని.
అదే యాక్టర్ అయితే అయిపోయి. ఏమైంది డాక్టర్?